కాకుండా ఈ స్కీములు ఏవైతే భారతదేశంలో మనం అందరి ముందర పెట్టిన ఈ స్కీములను అన్నిటిని కూడా ఈ ప్యాంప్లెట్ల ద్వారా, ఈ ప్యాంప్లెట్ ద్వారా ప్రతి గ్రామానికి ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఈ ప్యాంప్లెట్ని అన్నిటిని కూడా మనం పంచుతున్న సంగతి మీ అందరు తెలుసు. దీంట్లో మీరు చూస్తే ముఖ్యంగా ఏదైతుందో తెలంగాణలో తెలంగాణ మహిళలకు సాగు నుంచి విముక్తి భరోసా ఇస్తూ 11 కోట్ల 52 లక్షల ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు మనం ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా పేద వాళ్ళకందరికీ కూడా ఆవాస యోజన కింద 2 కోట్ల 33 లక్షల ఇండ్లను మన అన్నింటిని కూడా ఇస్తే ఆ పైసలను కూడా కేసీఆర్ గారు హడపించి డబల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి మోసం చేసిన సంగతి మీ అందరికి తెలిసిందే. కానీ ఇవాళ మేము ఏమి ఇచ్చాము, కేంద్రం నుంచి ఏంది ఇచ్చామనే దానిని ధైర్యంగా ఏదైతున్నదో ఈ ప్యాంప్లెట్స్ ద్వారా కానీ ఈ బుక్స్ ద్వారా కానీ మీ అందరి ముందల ప్రదర్శిస్తూ ఈ హ్యాండ్ కాపీస్ ఇచ్చుకుంటా మళ్ళా ఎల్ఈడి వ్యాన్స్ అన్నిటి కూడా పెట్టి ప్రజలకు అందరికి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఇంటికి క్యాలెండర్ రూపంలో కూడా, ఒక క్యాలెండర్ రూపంలో కూడా ప్రతి ఇంటికి మన భారతీయ జనతా పార్టీ చేస్తున్న పనులన్నిటిని కూడా వాళ్ళకి తెలియపరిచే విధంగా ఇవాళ పనిచేస్తున్నది భారతీయ జనతా పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవాళ ఇక్కడ మనం చూస్తే కేసీఆర్ గారు ఏ ఒక్క అంశాన్ని కానీ, విద్యని కానీ, వైద్యాన్ని కానీ అన్నిటినీ కూడా, ఆవాస్ యోజన కానీ, మహిళలకు వచ్చే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ల డబ్బులు కానీ అన్నిటిని కూడా ఆయన అంతా దారి మళ్ళించి కాళేశ్వరానికి మాత్రం పెట్టి అక్కడి నుంచి కమిషన్ తీసుకున్న సంగతి మీ అందరు తెలుసు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకాలు లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదని చెప్పి మీ అందరికీ నేను ఘంటాపదంగా చెప్తున్నాను. నిన్న మొన్ననే మీరు అందరు చూసిర్రు, ప్రజలందరూ కూడా కేసీఆర్ పరిపాలనకు వెక్సై ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది. కానీ కాంగ్రెసు 6 గ్యారంటీలు ఇస్తూ ప్రజలను మభ్యపెడుతూ ఏ ఒక్కటి కూడా అంటే అమలు కాని గ్యారంటీలు అన్నిటిని కూడా వాళ్ళందరూ కూడా ప్రజలకు పెట్టి మళ్ళొక్కసారి ప్రజలను మోసం చేస్తున్నది కాంగ్రెస్ అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. 60 ఏళ్ళ పరిపాలనలో వాళ్ళు చేయలేనిది ఇప్పుడు మళ్ళీ నేను చేస్తానని చెప్తే ఎవరైనా నమ్ముతారా అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, బస్సులు, ఉచిత బస్సుల మీద, ఉచిత బస్సు అంటే ఆ బస్సులలో ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, ఎంత గడబలు జరుగుతున్నాయి, ఏ విధంగా ప్రజలు బాధలు పడుతున్నారనే సంగతి మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా ఈ 6వ తారీఖు వరకు వాళ్ళు ఇవన్నీ కూడా దాన్ని ఏమంటారు అప్లికేషన్స్ తీసుకొని మీకు అందరు కూడా అప్లికేషన్లు దాంట్లో పెట్టండి, మీ ఆధార్ కార్డు పెట్టండి, ఆధార్ కార్డు లింకు చూపియండి, ఇవన్నీ చెప్పి అప్లికేషన్లు 6వ తారీఖు దాకా కూడా తీసుకున్న తర్వాత ఏ విధంగా వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారో మీరు అందరికీ కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ నిధులతోటి ఏదైతే ఉన్నదో ఇవాళ రాష్ట్రాలకి అన్ని పథకాలు ఇస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం రేపు పొద్దున ఎక్కడి నుంచి డబ్బులు తెస్తాయని చెప్పి నేను అడుగుతున్నా. 7 లక్షల కోట్ల రూపాయలు, 7 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అప్పుల పాలు చేసి FRBM లిమిట్స్ను కూడా అధిగమించారు. వాళ్ళు అప్పులు తెచ్చుకునే గ్యారంటీలను కూడా వాళ్ళు అధిగమించేసారు. ఏ ఒక్క దగ్గర కూడా ఏడ కూడా ఇంకా వాళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎక్కడ కూడా నిధులు వచ్చే విధంగా కూడా లేకుండా వాళ్ళకి అందరికీ అన్ని రకాల డబ్బులు ఆల్రెడీ వాళ్ళు యూజ్ చేసుకున్నారు. మొన్న రేవంత్ సీఎం గారే ఆయన నోటితోటి అనడం జరిగింది, నేనేదో సీఎం అయితే లంక బిందెలు దొరుకుతాయని చెప్పి వచ్చిన, కానీ బోకులు దొరికినాయి నాకు అని చెప్పి ఆయనే కమిట్ అయిపోయింది. వచ్చిన నెలలనే కమిట్ అయిపోయింది. అంటే నాయన నా దగ్గర ఏం లేవు, నా దగ్గర మిగిలింది ఉత్త బోకులే అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కానీ మీ అందరి మేము కోరుతున్నాం, చెప్తున్నాం, ఏతుందో భారతీయ జనతా పార్టీయే రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఎంపీలను అన్నిటిని కూడా మ్యాక్సిమంగా 17కు 17 సీట్లు భారతీయ జనతా పార్టీని గెలిపించుకుంటేనే ఈ రాష్ట్రానికి ఏదన్నా ఆదాయం ఉంటుంది. రాష్ట్రానికి ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో, రాష్ట్రానికి ఏదే విధంగా అయితే మేము ఇవన్నిటిని కూడా తెలియజేస్తున్నామో ఇవన్నీ కూడా ప్రజలకు అందే విధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తుందని చెప్పి మీ అందరు నేను తెలియజేస్తున్నా. నేను పాలమూరు జిల్లాలో ప్రజల ఆశీర్వాదంతో 2 సార్లు ఎంపీగా ఇక్కడ గెలవడం జరిగింది. ప్రజలు ఎప్పుడు కూడా, mahabubnagar ప్రజలు ఎప్పుడు కూడా నన్ను గుండె కద్దుకున్నారు, ఎప్పుడు నన్ను ఓడగొట్టలే. 2004లో నాకు సీటు రాలేదు మా పార్టీ వాళ్ళు ఇవ్వనందుకు. 2019లో కూడా మా పార్టీ వాళ్ళు ఇవ్వనందుకు నాకు సీటు రాలేదు. కానీ ప్రజలు ఎప్పుడు కూడా నన్ను తిరస్కరించలేరు. ఈసారి కూడా నేను పోటీలో ఉండాలని చెప్పి నా అధిష్టానాన్ని నేను కోరడం జరిగింది.
మీ అందరికీ తెలుసు, నేను ఒక క్రమశిక్షణ కలగ కార్యకర్తను, క్రమశిక్షణ కలగ కార్యకర్తను మొట్టమొదటి నుంచి కూడా. ఏదున్నా నేను ప్రజల మధ్యలో, నా పార్టీ క్యాడర్ మధ్యలో, పార్టీ వాళ్ళతో సంప్రదించి చేసుకున్న తర్వాత ఇది చేసుకుంటాను. నేను చేస్తున్న మంచి పనిని గుర్తించి, నేను చేస్తున్న పార్టీ క్రమశిక్షణ పనులను చూసుకుంటూ మా రాష్ట్ర అధ్యక్షుడు ఏదైతుందో ఆయన నా పేరును రేపు ఢిల్లీకి పంపిస్తే ఆ ఢిల్లీ అధిష్టానం ఏదైతుందో, పార్లమెంటు వాళ్ళు, పార్లమెంటరీ అఫేర్స్ వాళ్ళు ఏదైతున్నారో వాళ్ళు శాంక్షన్ చేస్తే తప్పకుండా నేను అభ్యర్థిగా ఉంటాను. అర్థమైందా? కాబట్టి నా అధిష్టానం మీద నేను వదిలిపెడతాను. నా అంతకు నేను ధీమా వ్యక్తం చేసుకోను. నా అంతకు నేనే నిలబడతా, నేనే నా అబ్బ జాగీర్ కాదు ఇది. అర్థమైందా? కాబట్టి మా పార్టీ క్రమశిక్షణగా ఉండి దాని పార్టీ వాళ్ళు ఏది డిసైడ్ చేస్తే దాని ప్రకారంగానే ఉంటాను. మొన్న కూడా మీరు చూసారు, పార్టీ ఆదేశాల మేరకు సింగిల్ సీట్గా నా కొడుకు రెండో లిస్టులో పేరు వచ్చింది. అదేవిధంగా నా పనిని చూసి, నా తీరును చూసి, నన్ను చూసి అధిష్టానం నన్ను ఆదేశిస్తే తప్పకుండా పోటీ చేస్తాను. ఓకే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.